రేవంత్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రా లేక కొడంగల్కేనా అనే విధంగా రేవంత్ రెడ్డి మాటలు, అతని వ్యవహారశైలి కనిపిస్తున్నది. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలను విస్మరించి పదే పదే కొడంగల్ను విజిట్ చేసి అభివృద్ధి హామీలు ఇస్తున్నాడు. ఇప్పటికే కొడంగల్కు మెడికల్, ఇంజనీరింగ్, డిగ్రీ కాలేజీలతో పాటు స్కిల్ యూనివర్సిటీని శాంక్షన్ చేసుకున్నారు. అలాగే నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల ప్రాజెక్టుకు నిధులు మంజూరు చేసుకున్నాడు. పార్లమెంటు ఎన్నికల్లో అధిక ఓటు శాతం కొడంగల్లో రావాలని పదే పదే మీటింగులు పెడుతున్నాడు. ఎందుకంటే తన నియోజకవర్గంలో తక్కువ ఓటు శాతం నమోదు అయితే తన పొలిటికల్ మైలేజ్కి ప్రమాదం ఏర్పడుతుందని ముందే జాగ్రత్త పడుతున్నాడు.
ఇవాళ కేవలం ఓడిస్తుర్రి ఎట్లనే చేసి రేవంత్ రెడ్డి పరపతి తగ్గియాలంటే కొడంగల్ మెజార్టీ తగ్గియాలి, లేకపోతే రేవంత్ రెడ్డిని దెబ్బతీయాలి, దొంగ దెబ్బ తీయాలని వెనకంగా వెనకంగా గూడుపుటాన్ని చేస్తున్నారు. ఇది రేవంత్ రెడ్డిని దెబ్బతీయడం కాదు, కొడంగల్ ప్రతిష్టను దెబ్బతీయడం, కొడంగల్ అభివృద్ధిని దెబ్బతీయడం, కొడంగల్ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడం, కొడంగల్కు జరిగే భవిష్యత్తులో జరగబోయే అభివృద్ధిని అడ్డుకోవడము. ఒకవేళ ఏదైనా తప్పిదం జరిగితే కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ రాకుండా పోతే, కొడంగల్లో వచ్చే సిమెంట్ ఫ్యాక్టరీ రాకుండా పోతే, నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం ఆగిపోతే.